దేశంలో మావోయిస్టుల నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి వైఖరిని తప్పుపడుతూ ఆ మావోయిస్టు పార్టీలు అక్టోబర్ ఇరవై నాలుగున దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చాయి. మరి ఈ క్రమంలోనే హబై పేరుతో కేంద్ర కమిటీ మంగళవారం ఒక లేఖ విడుదల చేశారు. వాళ్ళు కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కగారు యుద్ధాన్ని సాగిస్తూ మావోయిస్టులను హత్య చేస్తున్నాయి, నిరసనగా ఈ బంద్ పిలుపునిస్తున్నట్లు వారు ఒక లేఖలో ప్రకటించారు. అయితే అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా నిరసనలు చేస్తారు. ఆ తర్వాత ఆపరేషన్ కగారు నిలిపివేయడానికి దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం నిర్మించాలని ఆ లేఖలో స్పష్టం చేశారు. మరి ఇంకా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరు నాటికి మావోయిస్టులను శాశ్వతంగా నిర్మూలించి మావోయిస్టు రహిత భారత్గా మారుస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే కదా. అందులో ఆ సందర్భంలోనే కేంద్రం ఆపరేషన్ కగారు చేపట్టి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మరి మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని కేంద్రం పిలుపునిస్తోంది. మరి దాంతో వందలాది సంఖ్యలో మావోయిస్టులు ప్రభుత్వం ఎదుట లొంగిపోయారు. ఇక దేశంలోని ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ మినహా మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా మావోయిస్టు రహితంగా మారాయి. అయితే ఛత్తీస్గఢ్లో మాత్రం మావోయిస్టులు బలంగా ఉన్నారు. దీంతో ఆ రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర బలగాలు నిరంతరాయంగా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. మరి దాంతో వరుస ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. పలువురు మావోయిస్టుల అగ్రనేతలు మరణిస్తున్నారు. అలాగే వందల మంది మావోయిస్టులు మృతి చెందడం, తర్వాత అరెస్టులు కావటం, ఈ విధంగా. ఇంకోవైపు తాజాగా మావోయిస్టు పార్టీలో అగ్రనేతగా ఉన్నటువంటి మల్లోజుల వేణుగోపాలరావు దాదాపు వంద మంది మావోయిస్టులతో కలిసి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. అలాగే ఛత్తీస్గఢ్కు సంబంధించి సీఎం ఎదుట ఈ మావో మరో మావోయిస్టు అగ్రనేత ఆశన్న సైతం వందల మందితో లొంగిపోయారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మావోయిస్టులు భారీగా ఆయుధాలను కూడా అప్పగించారు. అయితే మల్లోజుల వేణుగోపాలు, ఆశన్నలు ప్రభుత్వం ఎదుట లొంగిపోవడం పైన మావోయిస్టు నేతలు మా పార్టీ కేంద్ర కమిటీలు నిప్పులు చెరుగుతుంది మావోయిస్టులు. అయితే మరి ఇది ముమ్మాటికి విప్లవ ద్రోహం అంటూ వారిపైన మండిపడుతున్నారు. నమస్తే.